నమస్తే, welcome to my channel Nagendra Vepuri. Friends, కొంతమందికి ఎదుటివారి ఎదుగుదల, అభివృద్ధి అంటే అస్సలు నచ్చదు. పైగా అతని దెబ్బ వల్ల తమ ఉనికే ప్రమాదంలో పడేసరికి అస్సలు తట్టుకోలేరు. నిద్రలేని రాత్రులు, పగలంతా బుర్ర వేడెక్కే ఆలోచనలు, ఎలాగైనా నాశనం చేయాలనే నిత్య తలంపుతో క్షణక్షణం రగిలిపోతూ కుళ్ళిపోతూ ఏడుపు ముఖంతో బతుకులు ఈడుస్తూ అవకాశం కోసం వేచి ఉంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ప్రస్తుతం దేశంలో గల రాజకీయ నాయకుల్లో అత్యంత నిజాయితీపరుడు, సేవాతత్పరుడు, జాలిగుండె కలవాడు, ఆరోగ్యవంతుడు, ధైర్యవంతుడు, అనుకున్నది సాధించేవాడు, శత్రువుల్ని పాతాళానికి అనగదొక్కి పాతిపెట్టేవాడు, భారత ప్రధానమంత్రిచే సైతం ఇతను పవన్ కాదు తుఫాన్ అని పిలువబడే ప్రత్యేక వ్యక్తిగా ఆదరించబడేవాడు, ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది అభిమానులను కలిగి ఉన్నవాడు, సనాతన ధర్మ పరిరక్షకుడు, అన్య మతాల వారిని గౌరవించేవాడు, తానిచ్చిన మాటకి కట్టుబడేవాడు, తన మూలాలు మర్చిపోకుండా తన ఈ స్థితికి కారకులైన వారిని గుర్తించుకుని గౌరవించేవాడు, ఇప్పటికీ ఎంతో చురుకుగా పనిచేస్తూ ప్రజాభిమానం పొంది పెంపొందించుకునేవాడు, హీరోగా నటనను కొనసాగిస్తూ తన అభిమానుల్ని అలరించేవాడు, తను కష్టపడి సంపాదించిన సొమ్మును ఆపదలో ఉన్నవారి ఆర్థిక బాధలు తీర్చడానికి పంచిపెట్టేవాడు. ఇన్ని లక్షణాలున్న ఒకే ఒక యువనాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్. ఈయన రాజకీయాల్లో ఉన్న కారణంగా ఇతర పార్టీలకు చెందిన శత్రువులు అనేక మంది ఇతన్ని ఎప్పుడు ఎలా దెబ్బ కొట్టాలా, ఎలా నష్టపరచాలా అని గోతికాడి నక్కల్లాగి కాచుకుని ఎదురు చూస్తూ ఉంటారు. ప్రజా ప్రయోజనం లేని పనికిరాని విషయాల మీద రాద్ధాంతం చేస్తూ, కోర్టుల్లో పనికిరాని కేసులు వేస్తూ నెగ్గలేక కోర్టు కోర్టు వారిచే మొట్టికాయలు వేయించుకుంటూ ఉంటారు. అయినా కుక్కతోక వంకరన్నట్టు మరలా మరలా ఎలా రాద్ధాంతం చేద్దామా అని కారణాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప ప్రజాభిమానం గల నాయకుడిని ఏదోలా విమర్శిస్తే అది కోర్టుల్లో నిలబడకపోయినా, జనం చీకొడుతున్నా పట్టించుకోక ఆ విధంగానైనా తమకు గుర్తింపు వస్తుందని తాపత్రయపడే అనామకులు ఎందరో పవన్ సృష్టించిన సునామీలో కొట్టుకుపోయారు. అయినా దీని నుండి బుద్ధి తెచ్చుకొని మందబుద్ధులు మళ్ళీ మళ్ళీ అల్ప విషయాలపై విమర్శిస్తూ ప్రజల్లో నవ్వులు పాలవుతుంటారు. దీని అంతటికీ కారణం ప్రస్తుతం పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా, అంటే O G they call him O G అనే సినిమా విడుదలవుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టికెట్ ధరలను కొంత కొద్ది కాలం పాటు పెంపుదలకి అనుమతించడమే. ఇదేమీ కొత్త కాకపోయినప్పటికీ బాహుబలి లాంటి ఎన్నో సినిమాలకి గతంలో ఇలాంటి పెంపుదల అనుమతించినప్పటికీ ఇదేదో కేవలం పవన్ కళ్యాణ్ యొక్క ఒక్క సినిమాకే పెంచుతున్నట్టు, అధికార దుర్వినియోగం జరుగుతున్నట్టు ఏడుపుతో ఉన్నవారు చేసే రాద్ధాంతమే ఇది. కాకపోతే వీరికి అర్థం కానిది ఏంటంటే ప్రజల ఆశీర్వాదం ఉన్నవాడిని ఎవరు ఏమీ చేయలేరని, అలాగే ప్రేక్షకుల ఆదరణ ఉన్నంత వరకు ఏ సినిమా కూడా దెబ్బతినదని. ఇకపోతే పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్, భీమ్లా నాయక్ మొదలైన సినిమాలకి, అది కాకుండా మొన్న విడుదలైన హరిహర వీరమల్లు అనే సినిమాలపైన పడి ఏడ్చారు వీళ్ళంతా. కానీ అవి కేవలం పవన్ కళ్యాణ్కు ఉన్న క్రేజీ ఫాలోయింగ్ వలన సేఫ్ జోన్లో పడడంతో ఎక్కువ లాభాలపైన దెబ్బ కొట్టగలిగారు, కానీ నష్టాలు తేలేకపోయారు. ఇప్పుడు ఎలాగైనా ఓజీ సినిమానైనా సరే దెబ్బతీయాలనే ఆలోచనతో వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు. వీరికి తోడుగా కొన్ని కుల సంఘాల వాళ్ళు మరియు కొన్ని అన్య మతాల వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ రక్షణ బాధ్యత తీసుకున్నందుకు గాను. ఒక్కటి మాత్రం చెప్పగలం, మామూలుగా ఇతర హీరోల సినిమాలు సూపర్ హిట్ అనేది పవన్ కళ్యాణ్ హిట్ సినిమాతో సమానం. అలాగే పవన్ కళ్యాణ్ ఒక ఫెయిల్యూర్ అయిన సినిమా ఇతర హీరోల మామూలు హిట్ టాక్ సినిమాతో సమానం. పవన్ కళ్యాణ్ సినిమా అంటే అది వినోదం కాదు, అది కేవలం వినోదం మాత్రమే కాదు, ఒక ఆరాధనతో కూడిన అభిమానం, ఉవ్వెత్తున ఎగసిపడే సునామీ. కాబట్టి ఆయనకి హిట్టా ఫట్టా అనేది ఏం ఉండదు, వాటి ఆధారంగా ఆయన మార్కెట్ ఉండదు. వరుసగా పది సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత ఒక్క హిట్ వస్తే చాలు, అతని మార్కెట్ మామూలు అయిపోతుంది. మామూలుగా అతను నటిస్తేనే పరిస్థితి పైన చెప్పినట్లుగా ఉంటే ఇక యాక్షన్ సినిమాలకి బాబు లాంటి సినిమా వస్తే ప్రేక్షకులు అందరికి ఎవరిని అడ్డు రాగలరా? పవన్ కళ్యాణ్ కల్ట్ అనేది గంగానది నిరంతర ప్రవాహం లాంటిది, ఎల్లప్పుడూ ఒకేలా ఉంటుంది, అదరదో బెదరదో. ఇకపోతే ఓజీ సినిమా టికెట్ ధర పెంచడం అనేది కేవలం సింగిల్ స్క్రీన్లో నూట ఇరవై ఐదు రూపాయలు అండ్ మల్టీప్లెక్స్లో రెండు వందల డెబ్బై రెండు రూపాయలు జిఎస్టీతో కలిపి. ఇకపోతే బెనిఫిట్ షో టికెట్ ధర వెయ్యి రూపాయలు. దానికి ఇష్టమైన వాడు పోతాడు, ఇష్టం లేనివాడు ధర తగ్గే వరకు ఆగి అప్పుడు సినిమా చూస్తాడు. దానికి రైతుల ఇబ్బందులకు అసలు ఏమైనా సంబంధం ఉందా? బుర్ర లేని వాళ్ళు తెలివి తక్కువ అతను కాకపోతే. పవన్ కళ్యాణ్ గారి సినిమా వలన వచ్చిన సొమ్ములు మరలా ఇబ్బంది పడుతున్న ప్రజలకే పంచుతాడు తప్పితే దోచుకో దాచుకో తినుకో గాడిలాగా ఇది చేయడే. ఇది మాత్రం కరెక్ట్, ఎందుకంటే ఆయన సేవాభావం అలాంటిది. కాబట్టి పవన్ కళ్యాణ్ సినిమా చూడడం వలన పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే సొమ్ములు మరలా పేదలకే చేరతాయి ఏదో రూపంలో. అంటే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఉదార దానాల్లో వారు కూడా పరోక్ష భాగస్వాములే, ఇదన్నమాట లెక్క. ఓకే, ఇది పవన్ కళ్యాణ్ మీద అశేష జనులు అశేష అభిమానులు పెట్టుకున్న నమ్మకం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో Nagendra Vepuri.